తెలంగాణ ప్రజలకు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీయే శ్రీరామరక్ష, మాజీ మంత్రి హరీష్ రావు వెల్లడి. బీజేపీ తెలంగాణకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు. వడ్లు కొనమంటే నూకలు బుక్కండి అని తెలంగాణను అవమానపరిచారు. లేదు, తెలంగాణలో బీజేపీకి ఓటు అడిగే అర్హత లేదు. మతాల మధ్య చిచ్చు పెట్టే పార్టీలు ప్రజల మంచిని ఎప్పుడూ కోరాయి. ఇంకొకసారి బీజేపీకి అవకాశం ఇస్తే భావి తరాల బతుకులు ఆగమైపోతాయి. తన్నీర్ హరీష్ రావు సంగారెడ్డి జిల్లా సుల్తానపూర్ వద్ద ప్రజా ఆశీర్వాద సభలో బీజేపీ కాంగ్రెస్ పై ఆయన మండిపడ్డారు. దేశాన్ని మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే ఒక్క బీఆర్ఎస్ తోటే సాధ్యం కాబట్టి బీఆర్ఎస్కు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలి. ప్రజా ఆశీర్వాద సభకు లక్షలాది ప్రజలు వచ్చినందుకు పేరు పేరున నీకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్, మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, సునీత లక్ష్మారెడ్డి, చింతల ప్రభాకర్, భూపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలెవరూ ఇలా కాంగ్రెస్ కోటేయడానికి సిద్ధంగా లేరు. కానీ ఒక మాట నేను చెప్పాలి, కాంగ్రెస్ బాగలేదని మీకు అర్థమైంది. కాంగ్రెస్ మీద కోపం కొద్దీ ఆయనతో బీజేపీ గిట్ట ఓటేసే ఇక ఎవరన్నా పేనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది, ఇంకా ఆగమైపోతుంది బీజేపీ వాళ్ళు గిట్ట గెలిస్తే. ఎప్పటికైనా ఈ తెలంగాణ ప్రజలకు కేసీఆర్ ఏ శ్రీరామ రక్ష, బీఆర్ఎస్ పార్టీయే మన ప్రజలకు శ్రీరామ రక్ష. ఇలా బీజేపీల దగ్గరికి పోయి మీరు పదేండ్లు పాలించిండ్రు కదా, ఏదైనా ఒక మంచి పని మీరు ఏం చేసిండ్రో చెప్పమంటే చెప్తారే బీజేపీ వాళ్ళు? చెప్పుకోవడానికి బీజేపీ వాళ్ళకు పథకాలు లేవు గనుకనే వాళ్ళు చిత్రపటాలు పంచుతున్నారు, పథకాలు లేవు గనుకనే క్యాలెండర్లు పంచే ప్రయత్నం చేస్తున్నారు. జీఎస్టీ పెంచి ధరలు పెంచి పేదల నడ్డి విరిచింది బీజేపీ పార్టీ. పెట్రోల్ డీజిల్ ధరలు పెంచింది, గ్యాస్ సిలిండర్ ధరలు పెంచింది. మన తెలంగాణకు ఓ మెడికల్ కాలేజీ ఇవ్వమంటే ఇయ్యలే, ఓ నర్సింగ్ కాలేజీ ఇవ్వమంటే ఇయ్యలే, ఓ నవోదయ విద్యాలయం ఇవ్వమంటే ఇయ్యలే. వాట్లు కొనమంటే నూకలు బుక్కుమని ఇవాళ బీజేపీ మన తెలంగాణ ప్రజలను, మన జాతిని అవమానపరిచింది. బిడ్డ నూకలు బుక్కుమని మా తెలంగాణ జాతిని అవమానపరిచినావు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ